రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఈ రోజు వరకు కూడా, అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండో తారీఖున ఉన్నాం మనం, ఈ రోజు వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఎక్కడా కూడా చల్లారినట్టు నాకైతే అనిపించలే. మీకేమైనా అనిపించాయా? నాకైతే మాత్రం ఎక్కడా అనిపించలే. ఒక చిన్న ఇన్సిడెంట్ కావచ్చు, చాలా పెద్ద ఇన్సిడెంట్ కావచ్చు, రఘురామకృష్ణంరాజు అనండి, రథం దగ్ధం కేసు అనండి, చంద్రబాబు నాయుడు అరెస్ట్ అనండి, గడిచిన ఐదు సంవత్సరాల్లో నెలకి ఒకటి లేదా రెండు నాలుగు సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే నాలుగైదు ఇన్సిడెంట్స్ జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. పొలిటికల్ వేడి అనేది ఆంధ్రప్రదేశ్లో ఏ మూలో కూడా కొంచెం కూడా చల్లారినటువంటి సిచ్యువేషన్ని నేనైతే ఏ రోజు గమనించలే. మీరు ఏమైనా గమనిస్తే కామెంట్ చేయండి. కానీ అయితే అదే వేడి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ వరకు కూడా కొనసాగుతుందా అనేది ప్రశ్న. అంటే తెలుగుదేశం పార్టీ చాలా స్ట్రాంగ్గా ఇరవై మూడు ఎమ్మెల్యేలు మాత్రమే వచ్చినా కూడా గట్టిగానే పోరాటం చేసింది. సో అదే లెవెల్లో తన ప్రత్యర్థి అయిన చంద్రబాబునే జగన్మోహన్ రెడ్డి కూడా ఇన్స్పిరేషన్గా తీసుకుని పోరాటం చేస్తే మాత్రం కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలే, మళ్ళీ వాళ్ళలో ఎంతమంది వేరే పార్టీకి అంటే టీడీపీలోకి వచ్చేస్తారని మనకు తెలియదు. కానీ ఉన్న వాళ్ళతో కనుక జగన్మోహన్ రెడ్డి ఇదే లెవెల్లో చంద్రబాబు చేసినట్టుగా పోరాటం కనుక చేస్తే మాత్రం ఎవరు అవునన్నా కాదన్నా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఏపీలో పొలిటికల్ హీట్ని అయితే రాజేయగలుగుతారు రానున్న ఐదు సంవత్సరాలు. అయితే జగన్మోహన్ రెడ్డి రాజేసినా రాజేయకపోయినా రానున్నటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అనేక అంశాల గురించి చంద్రబాబు నాయుడు తన యొక్క ప్లాన్ని అమలు చేయబోతున్నారు. అది కూడా ఈ రోజు నుంచి అమలు చేయబోతున్నారు. అంటే ఈరోజు రేపట్లోనే చంద్రబాబు నాయుడు ఈ ఉచిత బస్సు పథకం మీద సంతకం పెట్టబోతున్నారు అంటూ స్ట్రాంగ్ వార్తలు వస్తున్నాయి. ఆయన అధికారంలోకి వచ్చి కొన్ని గంటలే అవుతుంది, ఈలోపే ఈ రకమైనటువంటి వార్తలు రావడం అంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులు నిజంగా సంబరాలు చేసుకుంటున్నాయి. తెలంగాణ ఎన్నికల్లో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఆ రకమైనటువంటి సంతకం పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే కట్ చేస్తే ఆరు నెలల్లో వాళ్ళకి ఎంపీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ప్రజల యొక్క మనసులు చొరగనాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఆయన వెంట వెంటనే అప్లై చేయాలి. కానీ ఇక్కడ అట్లా ఏం లేదు. ఈయన అధికారంలోకి వచ్చింది ఐదేళ్ల తర్వాత వరకు ఎంపీ ఎన్నికలు లేవు, ఎమ్మెల్యే ఎన్నికలు లేవు. మధ్యలో ఎప్పుడైనా పంచాయతీ ఎన్నికలు వస్తాయో దానికి కూడా రెండు సంవత్సరాలు గైమ్ టైం కనపడుతుంది. సో ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ నడుమ చంద్రబాబు నాయుడు తీసుకోబోయేటువంటి ఏ నిర్ణయం అయినా సరే ఖచ్చితంగా ప్రజలకి ఉపయోగపడేలాగా ఉండాలి అని నారా లోకేష్ యొక్క ప్రెషర్తో కావచ్చు, పవన్ కళ్యాణ్ యొక్క ప్రెషర్తో కావచ్చు, చంద్రబాబు యొక్క ఐడియాలజీతో కావచ్చు, ఆయన చాలా ప్లాన్డ్గా ముందుకెళ్తున్నారు. ఖచ్చితంగా రేపు ఎల్లుండిలో కుదిరితే ఇవాళ రేపు ఎల్లుండి మూడు రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలందరూ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి సంతకం పెట్టబోతున్నారు చంద్రబాబు అని తెలుస్తుంది. ఇది చాలా గొప్ప పరిణామం కింద ప్రజలు కూడా కన్సిడర్ చేసేటువంటి అవకాశం ఉంది. సో చంద్రబాబు పెట్టబోయే మూడు అతిపెద్ద సంతకాల్లో ఇది ముఖ్యమైన సంతకంగా ఉండబోతోంది అనే వ్యాఖ్యలు అయితే వినిపిస్తున్నాయి. దీని మీద మీకున్నటువంటి అభిప్రాయం ఏంటి? మీరేమనుకుంటున్నారు? దీన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది అనుకుంటున్నారు? మొత్తం మీ అభిప్రాయాలకి క్లియర్ కట్గా మీరు కామెంట్లో రాయండి. దాన్ని బట్టి ప్రజలు ఏమనుకుంటున్నారో చూద్దాం.